తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలని డాక్టర్ ప్రసన్న హరికృష్ణ విజ్ఞప్తి చేశారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలని డాక్టర్ హరికృష్ణ కోరారు. మానవ వనరులు అభివృద్ధి చెందాలంటే విద్య, ఆరోగ్యం, ఉపాధి రంగాలకు అధిక నిధులు కేటాయించాలన్నారు. హరికృష్ణ నీళ్లు, నిధులు, నియామకాలు ఎజెండాగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నప్పటికీ గత 10 ఏళ్లుగా విద్యకు అరకొర నిధులు కేటాయించడం శోచనీయమన్నారు. దేశ సగటు బడ్జెట్ నిధులు విద్యారంగానికి 14.7% కేటాయిస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్లలో కేవలం సగటున 6.6% నిధులే కేటాయించారన్నారు. ప్రస్తుత ప్రభుత్వం గత వార్షిక బడ్జెట్లో 1% పెంచి 7.75 కేటాయించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని హరికృష్ణ మండిపడ్డారు. పాఠశాలల్లో విద్యార్థులు వాష్రూమ్కి వెళ్లాలంటే క్యూలో నిలబడే దుస్థితి ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా విద్యారంగానికి ఈ బడ్జెట్లో 15% నిధులు కేటాయించాలని హరికృష్ణ డిమాండ్ చేశారు.
ఏర్పాటైన తర్వాత మేనిఫెస్టో లోపల, ఏర్పాటు కాకముందు ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా రూపొందించినటువంటి మేనిఫెస్టో లోపల విద్యా రంగానికి సంబంధించినటువంటి కేటాయింపుల పైన ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మేనిఫెస్టో లోపల ఇంక్లూడ్ చేయడం జరిగింది. That is what 15% allocations, budget కు సంబంధించి 15% అలొకేషన్స్ తప్పనిసరిగా విద్యారంగానికి మేము జరుపుతాము మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అని చెప్పేసి క్లియర్ కట్ గా మేనిఫెస్టో రూపం లోపల ప్రామిస్ చేయడం జరిగింది. మరి ఈ కాంటెక్స్ట్ లోపల విద్య అనేది ఒక ఆయుధం. ఈ సమాజాన్ని సంపూర్ణంగా పరివర్తనం చెందించడం లోపల చాలా కీలక భూమిక పోషించేటువంటి ఒకే ఒక ఆయుధం కేవలం విద్య మాత్రమే. మరి ఈ కాంటెక్స్ట్ లోపల రాబోయేటువంటి రేపు భవిష్యత్